మష్రూమ్ కర్రీ ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. వైట్ రైస్లోకి, ఇంకా బిర్యానీలోకి, ఫ్రైడ్ రైస్లోకి, దేనిలోకైనా చాలా బాగుంటుంది. చాలా గ్రేవీగా ఉంటుంది, పొడి పొడిగా లేకుండా గ్రేవీగా ఉంటుంది. ఇది బిర్యానీలోకి, పులావ్లోకి, ఇంకా వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది అన్నమాట. నేను చెప్పిన విధంగా ఒకసారి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ పుట్టగొడుగులు కూడా హెల్దీ కదా, ఆరోగ్యానికి చాలా మంచిది. చూసారు కదా, ఇవి మనకి సూపర్ మార్కెట్లో ఎప్పుడంటే అప్పుడు దొరుకుతాయి. మామూలుగా పల్లెటూరులో అయితే వర్షాకాలంలో దొరుకుతాయి, సూపర్ మార్కెట్లో అయితే ఎప్పుడంటే అప్పుడు దొరుకుతాయి. కాబట్టి మనం వీటిని తెచ్చుకుని శుభ్రంగా కడగాలన్నమాట. వాటి పైన ఉన్న మట్టి అదంతా నీట్గా కడగాలి. కడిగి వీటిని ఈ విధంగా ముక్కల్లా చేసుకోవాలి. చూడండి, ఇవి ఇలా కట్ చేస్తే మనకి అంబ్రెల్లా లాగా ఉంది కదా, గొడుగులాగా. మరీ చిన్న ముక్కలుగా కాకుండా నేను ఇలా కట్ చేశాను అనమాట. చూడటానికి కూడా లుక్ బాగుంది కదా ఇలా కట్ చేస్తే అనేసి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకోవాలి. ఇవి హెల్త్కి చాలా మంచిది, దీనిలో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఇది ప్రోటీన్ ఎక్కువ తినాలంటారు కదా, ఈ పుట్టగొడుగుల్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి మష్రూమ్స్లో ఇవి ఎక్కువ వాడుకుంటే, ఎక్కువ తింటే చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఇవన్నీ ముక్కలు కట్ చేసాం కదా, స్టవ్ వెలిగించి బాండీ పెట్టి దానిలో కొద్దిగా ఆలివ్ ఆయిల్ వేసుకున్నాను. నార్మల్ అయిన ఆయిల్ అయినా వేసుకోవచ్చు. దీనిలో ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఇవన్నీ దోరగా ఫ్రై చేసుకోవాలి. దీనిలో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి. దానిలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి త్వరగా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో రెండు టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని కూడా మగ్గించుకోవాలి, మెత్తగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా అయిన తర్వాత ఇది స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇంకా బాండీలో కొద్దిగా ఉంచుకుంటున్నాను, మిక్సీ జార్లో కొద్దిగా వేస్తున్నాను. ఈ మిక్సీ జార్లోనే కొద్దిగా కొబ్బరి పొడి, అలాగే ఇది నువ్వుల పొడి, ఇది ధనియాల పొడి, ఇదైతే గసగసాల పొడి.
ఇది గరం మసాలా కొద్దిగా వేసుకోవాలి. యాలకుల పొడి చాలా తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేస్తే తీపిదనం వస్తుంది, తీయగా ఉంటుంది. కొద్దిగా ఫ్లేవర్ కోసం, ఆ టేస్ట్ కోసం కొద్దిగా వేసుకున్నాను. ఇవన్నీ కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. నేను పొడులన్నీ ఒక్కసారి పౌడర్ చేసేసుకుని కావలసినవన్నీ ఒక సీసాలో పెట్టుకుంటాను అనమాట. అవన్నీ మిక్సీ వేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందాక బాండీ ఉంది కదా, అదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసి దానిలో ఉల్లిపాయలు టమాటా ముక్కలు ఉన్నాయి కదా, దానిలోనే కరివేపాకు ఇంకా పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని మనం ముందుగా కట్ చేసుకున్న ఈ మష్రూమ్స్ ముక్కలు కూడా వేసుకోవాలి. వీటిని కూడా కొద్దిసేపు ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకుంటే ఈ విధంగా మంచిగా దానిలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా, కొద్దిగా నీరు, ఒక చుక్క నీరు కూడా పోయలేదు. వాటర్ అంతా ఎలా బయటకు వచ్చేసిందో చూడండి. ఇది త్వరగా ఉడికిపోతుంది ఈ కర్రీ, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపు వేసుకోవాలి. మనం తీసుకున్న మష్రూమ్స్ని బట్టి మన టేస్ట్కి తగినంత కారం ఇంకా ఉప్పు ఇవన్నీ వేసుకుని ఒకసారి తిప్పుకుని కాసేపు మగ్గించుకోవాలి. మూత పెట్టేసి కాసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ వేసి పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయలు, టమాటా, కొబ్బరి, గసగసాలు, నువ్వులు, ఇలా గరం మసాలా ఇవన్నీ పౌడర్లు అన్నీ వేసుకుని పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ వేసుకుని దీన్ని కాసేపు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అడుగు అంటట్లేదు కదా, బాండీకి అడుగు అంటకుండా ఉంటుంది ఉంది కదా. ఇప్పుడు అదే మిక్సీ జార్లో కొద్దిగా ఉంది పేస్ట్, దానిలో కొద్దిగా వాటర్ వేసి నేను ఇది మనం గ్రేవీకి తగినంత వాటర్ వేసుకోవాలి. మనకి ఎంత గ్రే గ్రేవీ కావాలనేది చూసుకుని దాన్ని బట్టి వాటర్ వేసుకోవాలి. ఇంకా కావాలంటే కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి.
చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసాను. ఇది gravy curry, mushroom gravy curry. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. వైట్ రైస్లోకైనా ఇంకా బిర్యానీలోకి, పులావ్లోకి, దేనిలోకైనా చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్దీ కూడా. ఈ మష్రూమ్స్ ఇప్పుడు సీజన్ అనే కాకుండా ఎప్పుడంటే అప్పుడు సూపర్ మార్కెట్లో దొరుకుతున్నాయి కాబట్టి మనకి నచ్చినప్పుడు తినాలనుకున్నప్పుడు తినొచ్చు. ఇంకా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. కాకపోతే ఇంత గ్రేవీగా వండుకోకుండా పొడి పొడిగా వండుకోవాలి. ఇప్పుడు గ్రేవీ వండుకున్న అన్ని హెల్దీయే కాబట్టి అలా వేసుకున్నా పర్లేదు. చూశారు కదా, మష్రూమ్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్దీ కూడా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.